నరసపుర సార్ మాది మరపల్లి మండలం వికారాబాద్ మాకు డెబ్బై ఏళ్ళ సంధి ఆ భూమి సాధు చేసుకుంటున్నాము వాళ్ళు మాకు నాన్న తిప్పలు పెడుతున్నారు వాళ్ళు మాకు దేశముక్కులు మేము భూమి ఖరీదైనక మా తాతలు డబ్బులు ఇచ్చిండ్రు అన్ని ఇచ్చారు మళ్ళీ వాళ్ళు రిటర్న్ పట్ట చేసుకొని వేరే వాళ్ళకి అమ్ముతున్నారు అమ్మిండ్రు ఇక మేము మా పరిస్థితి బాగలేక సార దగ్గరికి పోతే బాగుంటుందని మేము ఉద్దేశంతో కలవలేదు సార్ లోపలికి పోయి చెప్పినాం సార్ మా పరిస్థితికి విధంగా ఉన్నదని చెప్పినాము ఏమంటున్నారంటే మీకు మెసేజ్ వస్తుంది కలెక్టర్ ఆఫీస్కి పోండి మేము చెప్తాము తర్వాత అని అంటున్నారు ఇక దాని విధంగా మేము ఏం చేయాలను అని ఇంతవరదాకొచ్చినాము నమ్మకం మేము డబ్బులు ఇచ్చినాము కదా సార్ ఖరీదు చేసినాము డబ్బులు ఇచ్చినాము ఒట్టిగా మేము ఆ పోయి ఎక్కువకోలేము కదా నమ్మకం ఉండే వచ్చినాం సార్ మేము మాకు అవుతుంది కదా చేస్తారు అనేది నమ్మకం ఉండి ఈ ఫస్ట్ సార్ ఇదే సార్ సార్ ఫస్ట్ సార్ ఇదే సార్ వచ్చిన ఏం చెప్పాలంటే మా మా పిల్లలు వంద మంది కుటుంబం ఉన్నది నలుగురు తాతలు చచ్చిపోయినారు మా నాయనలు చచ్చిపోయినారు ఇక మేమున్నాము ఆ ఆ భూమి మీదనే ఆ పొలం మీదనే మేము ఆధారపడి ఉన్నాము మాకు ఏ విధంగానైనా మాకు చేసి మా జీవనము మా పిల్లల మమ్మలను జీవనం అలానే బతుకుతాం కదా ఆ జీవనం కాస్తుంది అని ఆయనకు ఒక ధన్యవాదాలని మేము ఆయన దగ్గరికి వచ్చినాం నర్సాపూర్ విలేజ్ మరపల్లి మండలం వికారాబాద్ డిస్టిక్ అయితే మేము దేశముఖుల భూమి అరవై ఎనిమిదిలో మా తాతలు కొన్నారు ఏడు వేల ఏడు వేల రూపాయలే కొన్నారు కొంటే మా తాతలు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాకపోతే వాళ్ళకు అప్పట్లో పారీలనే పట్ట అయింది తర్వాత పట్ట అయిందని చెప్పేసి మా పెద్ద మనుషులు అట్లనే ఊరుకున్నారు తర్వాత ఆయన విక్రమోదీనం వచ్చి ఈ భూమి మాదే అని చెప్పేసి ఆయన దౌర్జన్యం చేసి పట్ట చేసుకున్నాడు చేసుకుంటే మేము కేసు పెట్టినాం కేసు పెడితే తర్వాత మళ్ళీ మాకే అయింది పోలీసులు ఏం చెప్పారు రాలేదు మేము పోలీసు వాళ్ళ దగ్గర పోలేం ఇంకా రికార్డు ప్రకారం అయితే ఈ విక్రమదీనం కూడా పట్టదారి కాదు ఆయన వేరే ఆయన అస్సలు పడతారు మేము తీసుకున్న ఆయన పడదా ఫుడ్ ఎంబ్రే దగ్గరికి పోయినాం కానీ అప్పుడు మన ఇచ్చినాము ఇట్లా కాంప్లెయిట్ కూడా ఇచ్చినాము చేస్తే వాళ్ళు ఏం పట్టించుకోలేదు నాకు ఇక అంతకే ఇక్కడ లోపలికి పోతే ఇప్పుడు ఆఫీస్ చూసినాము చూసినాము చదివి చదివి చూసి నీకు మెసేజ్ వస్తుంది కలెక్టర్ ఆఫీస్ అందుకు పోయి మీరు మరి మెసేజ్ ఎప్పుడు మెసేజ్ ఎప్పుడు వస్తే అప్పుడు మేము అక్కడ వెళ్ళాలి బసవపురం గ్రామం జుక్కల్ మండల్ కామారెడ్డి డిస్టిక్ సార్ నాది ల్యాండ్ ఇష్యూ సార్ సివిల్ ఇష్యూ ల్యాండ్ ఇష్యూ టైం నేను సెకండ్ టైం సార్ రావడం సెకండ్ టైం రావడం అయితే మామూలుగా ఫస్ట్ టైం కలెక్టర్కి ఇచ్చాను రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆడియోకి ఇచ్చాను డిఎస్పికి కూడా లెటర్ ఇచ్చాను సార్ ఎంఆర్ఓకు ఇచ్చినాం దానికి ఇంతవరకు ఒక నెల అయినా కూడా ఇంతవరకు రెస్పాండ్ లేదు మా వాళ్ళు హనుమారెడ్డి రెడ్డి ఆయన అక్కడ సర్వే చేయించుకున్నాడు సార్ సర్వే చేయించుకొని ఆయన చెప్పినట్టు సర్వే సర్వే చేసిండు సర్వే చేసి ఆయనకు ఎట్లయితే అనుకూలంగా సర్వే చేస్తున్నారు రీసెంట్గా లాస్ట్ ఫ్రైడే రోజు టిప్పన్తో సర్వే చేయించాడు సార్ చైన్ సిస్టమ్ టిఫన్తో అర్ధవంతంగా వెళ్ళిపోయింది హనుమారెడ్డి చెప్పేసరికి ఏంటంటే హన్మారెడ్డిగా అడిగితే మేము ఎక్కడి వరకు వెళ్తారో ఏం చేసుకుంటారో చేసుకోమని చెప్తున్నాడు సార్ ఆయన ఏమని ఆయన ఒక ఆర్థిక వలన అంగ గవర్నమెంట్ ఎంప్లాయ్ సార్ ఆయన వెటర్నరీ సర్జన్ ఆయన అసిస్టెంట్ సర్జన్ ఆయనకు నలభై ఎకరాల భూమి ఉంటుంది సార్ ఆయన డబ్బుతో మా హెస్టీ బాగా హింసిస్తున్నారు మాకు ఒక పది పదిహేను కుటుంబాలని చంపేస్తానని కూడా బెదిరిస్తున్నాడు సార్ ఇచ్చే సార్ ఇచ్చే లాస్ట్ మంత్ కూడా ఇచ్చాము ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఇంకా లెటర్ తీసుకుంటామని చెప్తున్నారు లాస్ట్ మంత్ మేము మాకు సమస్య పరిష్కారం చూపించకపోతే మేము చనిపోదామని లెటర్ ఇచ్చాం సార్ అక్కడ మా పొలాలు సర్వే చేసి మా పొలాలు సర్వే చేసిన తర్వాత మాకు మా సిగ్నేచర్ లేకుండా మా పంచనామా లెటర్లో మా సిగ్నేచర్ లేకుండా వేరే పక్క ఊరు వాళ్ళ సిగ్నేచర్ తీసుకున్నాడు సార్ ఆయన సర్వేరు ఎంఆర్ఎం అనే దానికి ఎందుకు సిగ్నేచర్ పెట్టారో కూడా తెలియదు కలెక్టర్ కలెక్టర్ నుంచి నోటీస్ సార్ చూడండి కలెక్టర్ నుంచి కూడా నోటీస్ సార్ ఇది ఎంఆర్ఓ స్పందించట్ ఎంఆర్ఓ కానీ ఏమో సార్ వాళ్ళకి డబ్బులు లొంగారా మరి దేనికి లొంగారా ఆయన హనువంత్ రెడ్డిగా అడిగితే మీరు ఎక్కడ ఎక్కడెవరికైనా వెళ్ళండి అని చెప్తున్నాడు సార్ ఆయన మేము కూడా కోర్టుకి వెళ్ళాం సార్ కోర్టు నుంచి కూడా మేము కూడా తెచ్చుకున్నాం కానీ సమస్య కోసం వస్తే సమస్య ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వట్లేదు సార్ అవ్వట్లేదు సార్ నేను సార్ని డైరెక్ట్ సేమ్ సార్నే కలవాలనుకుంటున్నాను సార్ మాకు పర్మిషన్ ఇచ్చేసి మాకు ప్రాణదానాలు కావాలి సార్ ఆయన చంపిస్తానని బెదిరిస్తున్నాడు మేము ఆత్మహత్య చేసుకుంటామని చెప్తున్నాం సార్ అది కూడా మెన్షన్ చేస్తే అది ఇక్కడ ఇస్తే అక్కడ మూల పడేస్తున్నారు సార్ జుక్కల మండల్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇక్కడ నేను లెటర్ ఇస్తే ఆడ మూల పడేస్తున్నారు ఎంఆర్ఓ రెస్పాండ్ అవ్వట్లేదు సార్ ఎంఆర్ఓ రెస్పాండ్ అవ్వట్లేదు ఇదే కాదు సార్ ప్రతి ఒక్కరు ఎన్నిసార్లు పెట్టినా ఉల్టా మా మీదే కేసు పెడుతున్నారు ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్లో సివిల్ డిపార్ట్మెంట్లో పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ చేయడానికి లేదు సార్ ఒకటి ఏదైనా మర్డర్లు జరిగితే పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు సివిల్ కేసులో రెవెన్యూ దగ్గర డిపార్ట్మెంట్కి వెళ్ళమంటారు వాళ్ళు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి చెప్తేనే ఎంఆర్ఓ రెస్పాండ్ అవ్వట్లేదు సార్ ఏం చెప్తారు ఏం లేదు సార్ ముఖ్యమంత్రికి మాకు ప్రా ప్రాబ్లం సాల్వ్ చేయమని చెప్తున్నాం సార్ మా ప్రాబ్లం ఏంటో మాకు సాల్వ్ చేయాలి లేకపోతే మా చావుకు కారణము పదిహేను గవర్నమెంట్ అని ఒప్పుకుంటే మేము చావడం కూడా స సిద్ధం ఉన్నాం సార్ ఏంటో కుటుంబానికి నలుగురు వేసుకున్న ఎనభై మంది సార్ సర్వే నెంబర్ ఫార్టీ వన్లో పార్టీలో ఎనభై మంది ఉన్నాం మేము చావడానికన్నా సిద్ధం సార్ అది సెక్రటేరియేట్ ముందు సూసైడ్ చేసుకొని చనిపోతాం సార్ అంతకుమించి ఏంటి